T T D chairman కాబోతున్నది ఎవరు? ఇప్పుడు ఈ ప్రశ్న చాలామందిని కలవరపెడతా ఉన్నది. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మంత్రివర్గ విస్తరణ, ఎవరెవరికి ఏ కేటాయింపులు అవన్నీ కూడా chandrababu naidu గారు కేటాయించేశారు. ఇక ఆ మంత్రులు ఆయా శాఖలపైన దృష్టి సారించి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఇక మిగిలినది ఏంటి? నామినేటెడ్ పదవులు. ఈ నామినేటెడ్ పదవులు అన్నింటిలో కూడా ప్రముఖమైనది T T D chairman. So Tirumala Tirupati Devasthanam chairman పదవి ఎవరిని వరించనుంది? ఎందుకంటే అది చాలా అత్యున్నతమైన స్థానం, పైగా భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వ్యక్తి కావాలి, చాలా నిరాడంబరంగా, అదేవిధంగా వినయ విధేయతలతో నోరు కూడా చాలా కంట్రోల్డ్గా పెట్టుకొని పద్ధతిగా ఉండే వ్యక్తులకి ఆ పదవి సూటబుల్. కానీ గత ప్రభుత్వ హయాంలో వీటన్నిటికీ విరుద్ధంగా ఆ పదవులను కట్టబెట్టారు అని చెప్పేసి అపవాదులు కూడా మూటగట్టుకున్నారు. అంతేకాకుండా ఈ లడ్డూ ప్రసాదాల్లో కూడా నాణ్యత లోపం, అలాగే ఈ టికెట్స్ అన్నీ కూడా బ్లాక్లో అమ్మేసుకున్నారు అని చెప్పేసి అప్పుడు ఆయా మంత్రులపైన కూడా అనేక రకాలైన విమర్శలు కూడా వచ్చాయి. మరి ఈ క్రమంలో వాటన్నిటినీ ప్రక్షాళన చేసి ఖచ్చితంగా నాణ్యమైన లడ్డూతో పాటుగా అదేవిధంగా అక్కడ భోజన సదుపాయాలు కావచ్చు, దాంతోపాటుగా టికెట్ల ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కూడా పారదర్శకంగా చేస్తాము అని చెప్పేసి, దాంతోపాటుగా tirumala tirupati devasthanam పైన భగవత్నామ స్మరణం అంటే వెంకన్న నామ స్మరణం తప్పితే వేరే ఏటికి కూడా అవకాశం లేకుండా ఉండేలాగా మేము చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి అప్పట్లో ఎన్నికలకు ముందే వీళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఈ tirumala tirupati devasthanam చైర్మన్ పదవి ఎవరికిస్తే సబబుగా ఉంటుంది అని చెప్పేసి మీమాంస పడుతూ ఉన్నారు. అప్పట్లో అనేక రకాలైన కథనాలు కూడా వచ్చాయి. ముందుగా nagababu గారు, కొణిదెల nagababu గారికి టీటీడీ చైర్మన్ పదవి వరించనుంది అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి. ఆ తర్వాత మరొక వ్యక్తి పేరు కూడా వచ్చింది, అదే రఘురామకృష్ణంరాజు గారు, ఆయనకి రావచ్చు అని చెప్పేసి కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. అలాగే ప్రముఖ సీనియర్ నటుడైనటువంటి మురళీమోహన్ గారు, ఆయనకి కూడా రావచ్చు అని చెప్పేసి అనేక రకాలైన వార్తా కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. సో అందులో nagababu గారికి మొదట్లో వచ్చి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. ఆ తర్వాత స్లోగా ఆ వార్తలు కాస్త మరుగున పడిపోయాయి. మరి దానికి కారణం ఏంటో ఎవరికి తెలియదు. ఇక దాని తర్వాత ప్రముఖంగా మురళీమోహన్ గారు, ఆయన chandrababu naidu గారికి సన్నిహితులు, దాంతోపాటుగా మంచి భక్తి ఉన్న వ్యక్తి. కాకపోతే ఆయన వ్యాపారాలన్నీ కూడా బిజీ బిజీగా బిజీ బిజీగా ఉంటారు కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంది అనే అభిప్రాయం ఉంది. ఇక రఘురామకృష్ణరాజు గారు అంటారా, ఇక ఆయన అంటే మరి రాజకీయపరమైన అంశాలతో అనేక సందర్భాల్లో అనేక రకాలుగా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి సో ఆయనకు కూడా ఆ టీటీడీ చైర్మన్ పదవి వచ్చే అవకాశాలు సన్నగిలేలాగా ఉంది. ఇక ప్రముఖంగా వినబడుతున్న వ్యక్తి పేరు ఏంటి అంటే ashok gajapathi raju గారు.
ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా అదే పార్టీలో కంటిన్యూ అవుతూ అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన ఎంపీగా కూడా గెలుపొందారు, గెలుపొంది కేంద్ర మంత్రి కూడా అయ్యారు. ఇక దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి ఈ ఎన్నికలకి దూరంగా ఉన్నారు. సో ఈ క్రమంలో చాలా హుందాగల మనిషి, అదేవిధంగా వారు రాజవంశీయులు, ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నారు, అదేవిధంగా ప్రభుత్వానికి ఎన్నో భూములను కూడా కేటాయించేశారు, అంటే వాళ్ళు విరాళంగా ఇచ్చేశారు. సో ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, అనేక రకాలైన సేవలు చేసి దాన ధర్మాలు చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా చేస్తున్నారు. పైగా ఆయన ఎప్పుడు కూడా ఎటువంటి కాంట్రవర్సీలకు కూడా వెళ్ళిన వ్యక్తి కాదు. సో అట్లా హుందాగా ఉండే వ్యక్తే కావాలి, ఎటువంటి కాంట్రవర్సీలకి పోకుండా ఎప్పుడు కూడా కంట్రోల్డ్గా ఉండి హుందాతనంగా మెయింటైన్ చేసేవాళ్ళు, పైగా సమాజంలో చాలా మంచి పేరు, దాన ధర్మాల గుణాలు ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వారైతే ఖచ్చితంగా ఆ యొక్క పదవికి అర్హులు అని భావిస్తూ ఉంటారు అని అని చెప్పేసి అధిష్టానం ashok gajapathi raju గారిని చైర్మన్గా చెయ్యాలి అనే ప్రపోజల్లో కూడా ఉన్నారట. కానీ ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. కాకపోతే మోస్ట్లీ ఆయనకి ఇస్తే మాత్రం ఆ పదవికి బ్రహ్మాండంగా ఉంటుంది, దానికి ఆయన యాప్టు అని చెప్పి, ఎందుకంటే ఆయనకి అపారమైన భక్తి ఉంది, దానికి తగినట్టుగా హుందాతనం ఉంది, దాన ధర్మాలు చేసిన చరిత్ర ఉంది. సో వీటన్నిటి వెరసి ఖచ్చితంగా ఆయనకి ఇస్తే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూడాలి అటు ఇటు చేసి ఇక అధిష్టానం ఎవరికి ఆ పదవిని కేటాయిస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా టీటీడీ చైర్మన్గా ఇప్పుడు నేను చెప్పిన జాబితాలో మరి ashok gajapathi raju గారికి ఇస్తే ఎట్లా ఉంటుంది అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.